ఆకాశవాణి విజయవాడ కేంద్రం. కథ మారింది నాటిక. రచన శ్రీ తుర్లపాటి బాబ్జీ. నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి. వినండి కథ మారింది నాటిక.
సత్తే బాగుండావా సత్తే? నానే అప్పలకొండను గుర్తున్నానటే.
కూడెట్టినోళ్ళ నెత్తి మీద కుండబోళ్ళించి వెళ్ళే నీలాంటి మొగుణ్ణి నేనంత తేలిగ్గా మర్చిపోతానేటి?
బుద్ధి వచ్చినదే, ఇక యాడికి వెళ్ళను, మీతోనే ఉంటానే.
ఆహా, నిన్ను మళ్ళీ ఎడుకు చేరితే చివరకు ఈ బతుకులు కూడా మాకుండవు. నీ మీద జాలిని నువ్వు వెళ్ళినప్పుడే మేము గోదట్లు ఒగ్గేసినాం. ఇక దయచేయి.
సత్తే నా మాట ఇనుకోవే, తాగుడు మానేసినానే, నన్ను పూర్తిగా మారిపోయానే. సత్తే సత్తే నా మాట ఇనుకోవే.
ఇలాంటి చెత్త యాచలు నా కాడ చేస్తే నేను నమ్ముతాను అనుకున్నావేటి? అమ్మాయి సుత్తే నిన్ను బండబూతులు తిట్టి తోలెత్తది. ఇసికించక ఎల్లహే.
ముగ్గుడింటే ఎంత సులకనైపోనాను నీకు. రే సత్తే, నీ కూతురు పెళ్ళప్పుడు దాని బాబు ఏడంటే ఏం చెబుతావి నువ్వు? వదిలేసినాడని చెప్తావా? అలా చెబితే ఎవడే దాన్ని పెళ్లి చేసుకునేది?
నీలాంటి తాగుబోతు మొగుడు నన్ను విడిచి దేశాలు పాలైపోనాడు చెప్పేదానికంటే అసలు నేనంటే తప్పేంటంట?
చూస్తానే చూస్తాను, నీ కాలికాడికి వచ్చిన మొగుణ్ణి ఎంత సీపుగా చూస్తున్నావే నువ్వు. ఇప్పుడు వెళ్ళిపోతున్నా, మళ్ళీ వస్తే మాత్రం ఊరుకోను అంతే.
నీ బెదిరింపులకు నన్ను దడుతాను అనుకుంటున్నావేటి? శాపం.
ఏంది అలా కరుతున్నట్టు అరుతుండావు? చూస్తానే, నీ ఎంత చూస్తాను.
అమ్మయ్యా, వెళ్ళిపోనాడు. మొండికే చెడే ఉంటే సచ్చేవాళ్ళం. ఆ బంగారు త్వరగా రాయే, బేగొచ్చి నువ్వు కొట్లో కూకుంటే నాను మార్కెట్కి వెళ్ళి సరుకులు తెత్తా. దాని బాబు వచ్చిన సంగతి బంగారుకి చెప్పకూడదు. చెప్తే అసలు ఎందుకు ఆడుతూ నువ్వు మాట్లాడవని నన్ను నిలదెత్తాది.
ఏంటమ్మా అలా కంగారెట్టేస్తావు? అయినా ఇంత పొద్దున్నే సరుకులకు వెళ్ళాలా ఏంటి?
నీకేటి తెలుస్తుంది నా బాధ? ఇప్పుడు రూపాయి దాస్తే గాని నీకు పెళ్లి చేయడానికి ఈలుండదు కందా. నీకు ఆ మూడు ముళ్ళు వేయించి తోలెత్తనే గాని నా భారం తీరదు. మనమా మగ దిక్కులేని ఆడకూతులు, ఏదో మన మంచితనంతో ఈ షాపు సక్కంగా సాగుతోంది. అందమైన ఆడకూతురు ఈ కొట్టు కూకుంటే కొన్ని కోతులు చుట్టూ చేరి ఈకిలిస్తాయి. అప్పుడు మనం అటు తోలేక సావాల. అందుకే మనం భద్రంగా ఉండాలి తల్లి.
ఏమిటమ్మా పొద్దున్నే ఈ క్లాసు నాకు?
ఆ నీ కలాసుగానే ఉంటది, మనసు మా సెడ్డది. అలసిస్తే కొత్త కొత్త కథలు బుర్రలోకి నెట్టేస్తుంది. అర్థమైందా?
ఆ అర్థమైంది గాని ఇక నువ్వు వెళ్ళి తొందరగా రా.
కొట్టుకు సరుకులకు వచ్చే వాళ్ళతో అతిగా మాట్లాడమాక, జాగ్రత్తగా ఉండు. ఆ వత్తా.
నన్ను పెళ్లి చేసుకుంటానన్న శ్రీధర్ సంగతి త్వరలో అమ్మకు చెప్పాల్సిందే. ఇంతకీ ఆ శ్రీధర్ ప్రేమని ఎంతవరకు నమ్మాలో తెలియటం లేదు. ఆలోచించాలి.
హలో బంగారి.
శ్రీధర్, ఎంతసేపైంది వచ్చి?
జస్ట్ ఇప్పుడే. కానీ నువ్వే ఏదో ఆలోచిస్తున్నావు, ఎదురుగా ఉన్నా కనబడడం లేదు.
ఏం లేదు.
నిన్ను పెళ్లి చేసుకుంటాను ఎన్నోసార్లు చెప్పాను, కానీ నీ అంగీకారమే ఆలస్యం అవుతుంది.
మీరు పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు నాకు తెలుసు. కానీ నాకే అది దురాశ అవుతోందని, మిమ్మల్ని చేసుకునే అర్హత నాకు లేదని అనిపిస్తోంది. అందుకే ఆలోచిస్తున్నాను.
ఇక ఇలాంటి ఆలోచనలు అనవసరం. నువ్వు ఎస్ అంటే మీ అమ్మతో మన పెళ్లి గురించి మాట్లాడతాను.
నిజంగా మాట్లాడతారా? ఎప్పుడు?
త్వరలోనే. నేను మాటిచ్చానంటే తప్పనే తప్పను, కానీ చిన్న కండిషన్.
ఏమిటది?
నేను పూర్తిగా శాకాహారినని నీకు తెలుసు కదా.
కానీ నేను మాంసాహారిని కదా. చికెన్ కర్రీ, రొయ్యల వేపుడంటే నాకు చాలా ఇష్టం. వారానికి 3 రోజులైనా తినకపోతే ఉండలేను.
అందుకే కండిషన్ అని అంటున్నాను. నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు ప్యూర్ శాకాహారిగా మారిపోవాలి.
అమ్మో, నా వల్ల కానే కాదు. మానడం చాలా కష్టం.
నాకు మాంసం తినేవాళ్ళన్నా తినాలన్నా ఎలర్జీ. నిన్ను పెళ్లి చేసుకుంటానికి నేను సిద్ధపడినప్పుడు కనీసం నా కోసం ఆ అలవాటు మానలేవా?
సరే, అలాగే మానడానికి ప్రయత్నం చేస్తాను. నా కోసం ఇంత త్యాగం మీరు చేస్తున్నప్పుడు నేను ఈ మాత్రం చేయలేనా?
Thank you Bangari, thank you.
నాకు ఒక చిన్న సందేహం, అడిగితే ఏమనుకోరుగా?
ఏం అనుకోను, అడుగు.
మీరు సొసైటీలో పెద్ద పెద్ద వాళ్లతో తిరుగుతూ ఉంటారు కదా, అప్పుడప్పుడు మీకు మందు కొట్టే అలవాటు ఏమైనా ఉందా? ఉంటే మాత్రం వెంటనే మానుకోవాలి. నాకు తాగుబోతులంటే పరమ అసహ్యం. మా నాన్న తాగుడు అలవాటే మమ్మల్ని ఈ స్థితికి తెచ్చింది. అసలు ఆ మందు వాసనంటేనే నాకు గిట్టదు.
చచ, అటువంటి అలవాటు నాకు అస్సలు లేదు. నీ మీదొట్టు.
మీది మంచి మనసే కాదు, మీరు మంచి మనిషి కూడా.
అదిగో మీ అమ్మ వస్తుంది, తర్వాత కలుస్తాను. వస్తా డియర్.
త్వరలో వచ్చి మన పెళ్లి సంగతి మా అమ్మతో మాట్లాడాలి మరి.
ఓ అలాగే, టాటా.
టాటా.
ఎవరికే టాటాలు చెప్తున్నావు? కొంప ముంచే బుద్ధి నీకు వచ్చినదేటి?
అమ్మా, నీకు నిజం చెప్తున్నాను. నేను బ్యాంకులో పనిచేసే శ్రీధర్ గారిని ప్రేమిస్తున్నాను.
మతిపోయిందేటి? కొద్దో గొప్ప చదువుకున్నావు కదా, ఈ ప్రేమ దోమ పెద్ద మాయం తెలీదేటి?
ఆయన త్వరలోనే నన్ను పెళ్లి చేసుకుంటారు. నీతో మాట్లాడతానన్నారు. ఆయన మాట మీద నాకు నమ్మకం ఉందమ్మా. ఆయన చాలా మంచివారు. అదృష్టం వెన్నంటి వస్తుంటే కాదనకమ్మా.
సరే అమ్మ బంగారి, కాసేపు ఏండి ఉండు, నేను ఈ సరుకులు ఇంట్లో పెట్టి వస్తాను, నువ్వు వెళ్దువు గాని.
అలాగేనమ్మా.
బంగారే బంగారే, నానే అయ్యనే, నీ అయ్యనే.
ఎందుకొచ్చా? వెళ్ళి ఇక్కడి నుంచి.
వెళ్తా, కానీ నీకు మాట చెప్పిపోదా అనొచ్చానే.
అవసరం లేదు, వెళ్ళి ముందు ఇక్కడి నుంచి.
బంగారే, నిన్ను ప్రేమించే ఆఫీసర్ నా పెండేనే. నేను నీ అయ్యనైనా ఆయనకు తెలవదు. పలానా కిల్లి బడ్డీ సత్యమ్మ కూతుర్ని ప్రేమించానని నాతో చెప్పేసినాడు.
ఆయన నీ ఫ్రెండ్ ఏమిటి? చస్తే నమ్మను.
బంగారే, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిజంగానే నా పెండు మందు పెండు. కాకపోతే ఆయన గారు క్లాసు మందు తాగుతాడు, నేను నాటు మందు కొడతా, అంతే. కానీ కలిసేది ఒకే చోట. మందు నిసాలు నీ విషయం నాకు చెప్పేసినట్లే. కావాలంటే నువ్వే తెలుసుకో. కానీ ఒక్క మాట, ఇన్నాళ్ళు నువ్వు తాగుబోతాయి అంటేనే అసహించుకున్నావు కదూ. రేపు ఆయన గారిని పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావో ఏమో. బంగారే, ఆడు తాగుపోతాడే, ఆడు తాగుపోతాడు.
నాన్న చెప్పింది నిజమేనా, లేక నాన్నే మా పెళ్లి చెడగొట్టడానికి నాటకం ఆడుతున్నాడా? ఈ విషయం తేల్చుకోవాలి. నాన్న చెప్పింది నిజమైతే ఆ నరకాన్ని నేనే వెతుక్కున్నట్లవుతుంది. రేపే శ్రీధర్ గారింటికి వెళ్ళి నిజం తెలుసుకుంటాను. అవును, వెళ్ళి నిజం తెలుసుకోవడమే మంచిది.
నువ్వా బంగారు? నన్ను వెతుక్కుంటూ ఎంత అర్జెంటుగా వచ్చావేమిటి?
మీరు ఈ స్థితిలో ఉంటారని కలలో కూడా ఊహించలేదు. మేడిపండు చందాన మీ వ్యక్తిత్వం ఇంత నీచంగా ఉందన్నమాట.
తాగుతున్నా అంతే కదా. వ్యక్తిత్వానికి తాగుడికి ఏమిటి సంబంధం? తాగుడు నా ఆలోచనకు సంబంధించింది, వ్యక్తిత్వం నా మనసుకు సంబంధించింది. నా వ్యక్తిత్వం యొక్క ఆశయం మంచిది కనుకనే కట్నం, అంతస్తు, కులం అన్నీ వదులుకుని నిన్ను ప్రేమించాను. పెళ్లి చేసుకుంటానని గ్యారంటీ కూడా ఇచ్చాను. ఇక తాగుడంటావా, నీకు అబద్ధం చెప్పినా తర్వాతైనా మానేద్దాం అనుకున్నాను.
కానీ కంట్రోల్ కాలేకపోతున్నానే. That is my weakness. Sorry, very very sorry.
ఈ సంగతే మన పెళ్ళైన తర్వాత తెలిస్తే నా గతి ఏమయ్యేది? తండ్రి తాగుబోతూ, మొగుడు తాగుబోతని, మా అమ్మలాగే నాకు ఈ గతి పట్టిందని జీవితాంతం నరకం అనుభవించేదాన్ని. మా నాన్న మాకు ద్రోహం చేసినా కూతురు జీవితం పాడైపోతుందని మీ గురించి నాకు చెప్పాడు. అబద్ధం చెప్పి మీరు నన్ను మోసగించినా, ఒక నిజం చెప్పి నా కళ్ళు తెరిపించిన మా నాన్నే మీకంటే చాలా నయం.
అన్నట్లు నువ్వు ఎన్వి తినడం మానేశావు కదా?
మానేశాను. 20 సంవత్సరాల నుండి అలవాటైన నాకిష్టమైన మాంసాహారాన్ని మీకోసం పూర్తిగా మానేశాను. నా బోటిదాన్ని పెళ్లి చేసుకుంటానికి సిద్ధపడిన మీకోసం నా ఇష్టాన్ని వదిలి కష్టమైన ఆచరిస్తున్నాను. పూర్తి శాకాహారిగా మారిపోయాను. కానీ మీలా అబద్ధం చెప్పి దొంగగడ్డి తినే అలవాటు మాత్రం నాకు రాలేదు, రాకూడదు కూడా.
మందు బాగా తలకెక్కిన టైంలో వచ్చి ఏవేవో చెబుతున్నావు. మన టైం బాగుండలేదు కానీ తర్వాత నేనే మీ ఇంటికి వచ్చి మీ అమ్మతో చెప్పి క్షమించమని అడిగేస్తాను. మన పెళ్లి గురించి మాట్లాడేస్తాను. ఆ తర్వాత మళ్ళీ ఈ తాగుడు జోలికి రానే రాను. నీకోసం పూర్తిగా మానేస్తాను.
కేవలం నా కోసం మీరెందుకండి ఈ అలవాటు మానుకోవడం దండగా?
మరి నా కోసం నువ్వు శాకాహారిగా మారిపోయావు కదా.
నేను మనిషిని కాబట్టి, నిగ్రహం, నీతి, నమ్మకం ఉన్న అబలను కాబట్టి ఆచరించగలిగాను. ఈ అర్హతలు ఏవీ లేని మీకు ఎలా సాధ్యం చెప్పండి?
అంటే నీ దృష్టిలో నేను మనిషినే కానా?
కానే కాదు. మీ నిజాయితీ కేవలం బంగారపు పూత పూసిన ఇనుము మాత్రమేనని కళ్ళారా చూశాను.
నన్ను అపార్థం చేసుకుంటున్నావు బంగారి. నీ బాధ అర్థమైంది. నీ ఘాటైన మాటలతో నా మత్తు దిగిపోయింది. ఇంకెప్పుడు ఇలా జరగదు.
విషం తాగిన వాణ్ణి చూసి జాలిపడి బతికించడానికి చేయి అందించొచ్చు, కానీ తనని, తనతో పాటు తన కుటుంబాన్ని కూడా నాశనం చేసే తాగుబోతు చస్తున్నా సహాయం చేయని మనస్తత్వం నాది. ఇక మీ దారి మీది, నా దారి నాది.
అంత మాట అనద్దు బంగారి, నేను భరించలేను. నిన్ను నేను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను.
మీది ప్రేమ కాదు, వ్యామోహం. పెళ్లి మాట ఒట్టి బూటకం. మీకే నిర్మలమైన మనసనేది ఉంటే, మీ ప్రేమలో నిస్వార్థత నిజం ఉన్నట్లయితే ఈ తాగుడు మీకు పెనుభూతంలా కనిపించేది. బంగారిని మోసం చేయకూడదనే తపన మీ ఆలోచనల్లో ఉండేది.
అలా అనకు బంగారి, తాగుడు నా బలహీనత, నీ మీద ప్రేమ వాస్తవం.
తాగుడనే బలహీనతను జయించలేని మీకు ప్రేమని ఆరాధించే హక్కు లేదు. మీది నిజమైన ప్రేమే అయితే ఇలాంటి బలహీనతలు మీ దృష్టిలో ఉండవు. నాదండి, నాది నిజమైన ప్రేమ. అందుకే నా బలహీనతను తరిమేశాను. మీరు కోరినట్లు మాంసం తినడం పూర్తిగా మానేశాను. కానీ మీరేనండి నన్ను మోసం చేశారు.
అందుకే బంగారి క్షమించమంటున్నాను.
అది సాధ్యం కాదు.
బంగారి, అంతేనా? నన్ను నమ్మలేవా? నేను చెప్పింది నిజం.
కన్న కూతురికి మీ గురించి చెప్పిన మా నాన్న నిజాయితీలో నిజం ఉంది.
ఎప్పుడూ నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ నన్ను అనుక్షణం జాగ్రత్తగా ఉండమ్మా అని హెచ్చరించే నా తల్లి మాటల్లో నిజం ఉంది. తమరు బుద్ధిమంతులని చెప్పి నన్ను మోసగించాలని చూసిన మీ ప్రేమలో నిజం లేదు. అవసరం ఉంది, అబద్ధం ఉంది.
అయితే మన బంధం?
బంధం మంచి బుద్ధులకు బద్దులు కానప్పుడు కొన్ని బంధాలు అనుబంధాలు కావు.
నువ్వు రాజీ పడితే ఎందుకు కావు?
రాజీనా? ఇది జీవిత సమస్య, కుదరదు.
ప్లీజ్ నా మాట విను, నేను ఈ కఠిన శిక్ష భరించలేను.
ఇది నేను వేసిన శిక్ష కాదు శ్రీధర్, మీ దురలవాటు మీ భవిష్యత్తు మీద వేసిన శిక్ష. దానికి మీరే ఫలితం అనుభవించాలి. వెళ్లే ముందొక మాట, మీరు ఎవరిని పెళ్లి చేసుకున్నా మీకున్న ఈ తాగుడు అలవాటును చెప్పి మరీ పెళ్లి చేసుకోండి. లేదా మీలో ఉన్న ఆ తాగుబోతుని చంపి మీరు మీరుగా బ్రతికి అప్పుడు పెళ్లి మార్గం వెతుక్కోండి. వస్తా.
ఛ, ఈ తాగుడుతో నా కథ మారింది, నా కథ మారింది.
మీరింతవరకు కథ మారింది నాటిక విన్నారు. రచన శ్రీ తుర్లపాటి బాబ్జీ, నిర్వహణ శ్రీ ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి.